అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నాయని విదేశాంగ మంత్రి జైశంకర్ తెలిపారు. భారత్పై ట్రంప్ విధిస్తానన్న ప్రతీకార సుంకాలపై ఆయన ఈ మేరకు స్పందించారు. గత నెలలో ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య జరిగిన చర్చల్లో సుంకాల అంశం ప్రస్తావనకు వచ్చిందని ఆయన చెప్పారు. అందులో భాగంగానే ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిపేందుకు కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ వాషింగ్టన్లో పర్యటిస్తున్నారని తెలిపారు. లండన్లోని చాటమ్ హౌస్లో ప్రపంచంలో భారతదేశ వృద్ధి పాత్ర అనే అంశంపై జైశంకర్ ప్రసంగించారు. ఈ సందర్భంగా సభ్యులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ప్రపంచంలోని శక్తివంతమైన దేశాలన్నింటికీ సమ అధికారాలు ఉండాలనే విధానంలో ట్రంప్ పాలన సాగుతోందని జైశంకర్ తెలిపారు. అది భారత ఆలోచనలకు సరిగ్గా సరిపోతుందన్నారు. కశ్మీర్లో శాంతి పునరుద్ధరణ, ఆర్థిక పురోగతి, సామాజిక న్యాయం కోసం చర్యలు చేపట్టామని జైశంకర్ వెల్లడించారు. అయితే పాకిస్తాన్ అక్రమంగా ఆక్రమించుకున్న కశ్మీర్ భూభాగాన్ని తిరిగి భారత్కు అప్పగించాలని డిమాండ్ చేశారు. అది జరిగితేనే కశ్మీర్ సమస్యకు పరిష్కారం లభిస్తుందని పునరుద్ఘాటించారు.